Hello friends, welcome back to Meenakshi channel. ఇప్పుడు సూపర్ టేస్టీగా ఉండే పులగం శనగల కర్రీ అండి. అందుకు ఇలా నేనైతే పచ్చి బఠానీలు శనగలు అయితే ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసాను. తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొన్ని బంగాళదుంపలు ఉడికించి తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు. ఇలా కుక్కర్ వేడయ్యాక ఉల్లిపాయలు వేసి ఫ్రై చేయాలి. అందులో దంచి తీసుకున్న ఒక యాలక్కాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇలా కలిపి తర్వాత టమాటాలు, కరివేపాకు వేసి కొద్దిగా మెత్తగా మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఇలా కలపాలి. ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న బఠానీలు, శనగలు ఇలా వేసి కొద్దిగా సాల్ట్, ధనియాల పౌడర్ ఒక ఒక స్పూన్, గరం మసాలా ఒక స్పూన్, ఒక రెండు టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇప్పుడు వీటిని మంచిగా కలిపి మన గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకున్నాను. శనగలు ఉడికేసరికి ఆ వాటర్ అన్నీ ఎక్కువ ఉండవు, సరిపోతాయి. సిక్స్ విజిల్స్ వచ్చే వరకు పక్కన ఉడికించుకోవాలి. తర్వాత నేను పులగం కోసం ఒక గిన్నెను పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్రను వేసి కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ తీసుకు ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. సో మూడు గ్లాసుల వాటర్, మూడున్నర గ్లాసులు వాటర్ అయితే పట్టింది నాకు. ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి రెండు యాలకులు వేసి మూత పెట్టి ఎసురు మరగనివ్వాలి. ఇప్పుడు మనం నానబెట్టిన బియ్యము, పెసలని నీళ్ళని వంపేసి తీసుకోవాలి. వీటిని మనం మస్ ఎసురు మరుగుతున్నప్పుడు అందులోకి ఈ బియ్యము, పెసరపప్పు మొత్తం నీళ్ళన్నీ తీసేసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా బాగా కలిపి మన టేస్ట్కి ఉప్పు చూసుకొని ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్లో రైస్ అయితే తయారైపోతుంది. ఇలా కొద్దిగా ఈ వాటర్ అయితే సరిపోతుంది నాకు మగ్గడానికి. తర్వాత శనగల కర్రీ మూత తీసి విజిల్ అంతా తీసేసి ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చాక మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళదుంపని ఇలా చిదిమేసి కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఎందుకంటే బంగాళదుంపలకి ఉప్పు కారం బాగా కలుస్తుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన శనగల కర్రీ తయారైపోతుంది. పులగంలోకి చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పులగం శనగల కర్రీ.